Hello hi, ఈరోజు Archaeology లో భాగంగా మనము కైండ్స్ ఆఫ్ Archaeology గురించి చెప్పుకుందాం. కైండ్స్ ఆఫ్ Archaeology మీన్స్ అంటే చాలామందికి టూరిజంలో టైప్స్ ఆఫ్ రకరకాల టూరిజం ఇది ఉంటుందని తెలుసు. కొంతమందికి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి మ్యూజియంస్ కూడా ఎన్ని రకాలుగా ఉంటాయో తెలుసు. కానీ Archaeology లో ఎన్ని వెరైటీస్ ఉంటాయనేది చాలామందికి తెలియని విషయం. దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి తెలియదనే చెప్పాలండి. సో ఇది ఇవాళ కైండ్స్ ఆఫ్ Archaeology మనం ఇది దీంట్లో తెలుసుకుందాం. మనం అసలు కైండ్స్ ఆఫ్ Archaeology అంటే ఏంటి? రకరకాల Archaeology అనమాట. అంటే రకరకాలుగా ఏముంటుంది Archaeology లో అనుకోవచ్చు, కానీ చాలా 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 వెరైటీస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకు environmental archaeology, so ethno archaeology, settlement archaeology and spatial analysis. So landscape archaeology, household archaeology, contextual archaeology, Marxist archaeology and gender archaeology, cognitive archaeology, under water archaeology, aviation archaeology, aerial archaeology, industrial archaeology, experimental archaeology and salvages and rescue archaeology. So ఇలాగా ఎన్ని రకాలుగా ఉంటాయంటే ఇంకా ఉన్నాయి. Battle field archaeology, commercial archaeology, తర్వాత forensic archaeology, pre history archaeology, proto historic archaeology, historical archaeology, classical archaeology, medieval and modern archaeology. So ఎన్ని రకాలుగా అంటే ఆల్మోస్ట్ మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు రకాల Archaeology కైండ్స్ చెప్పాను కదా. అయితే మరి ఒకదానికొకదానికి ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, ఒక సైట్ మనం సపోజ్ తీసుకున్నాం అనుకోండి, ఏ ఏదైనా ఒక జైన టెంపుల్ బయటపడింది అనుకోండి, సపోజ్ ఊరికే సింధు చెప్తుంటే మీకు అది బోరింగ్గా ఉంటుంది. సో ఆ జైన టెంపుల్ బయటపడిన దగ్గర అక్కడ రిలీజియస్ Archaeology అంటారు అనమాట. ఎందుకు అంటే అది పర్టిక్యులర్లీ జైన్ టెంపుల్ లేదా పర్టిక్యులర్లీ బుద్ధిజం అట్లా అనమాట. ఇప్పుడు మా దగ్గర గీసుకొండ ఎక్స్కవేషన్స్ జరిగాయి, నేను పార్టిసిపేట్ అయ్యాను టూ థౌజండ్ ఇయర్లో అనమాట. టూ టైమ్స్గా జరిగినాయి. ఫస్ట్ విడత జరిగినప్పుడు నేను మా ఊరు మండల్, మా మండల్ అదే కాబట్టి నేను ఆ నెల రోజులు కూడా నేను వెళ్ళాను అనమాట. అప్పుడు నేను ఎంఫిల్లో పార్ట్ వన్ అయిపోయింది అంతే, ఇంకా సబ్మిషన్ చేయలేదు, ఢిల్లీకి కూడా వెళ్ళలేదు. సో అప్పుడు నేను వన్ మంత్ నేను ఎక్స్కవేషన్స్కి వెళ్ళున్నాను. అయితే అక్కడ ఫస్ట్ బయటపడింది అసలు ఎలా మరి అక్కడ ఎక్స్కవేషన్స్ చేశారు అని అడగచ్చు, అందరికీ డౌట్ వస్తుంది. సో అక్కడ ఎలా జరిగిందంటే ముత్తినేని రాధాకృష్ణ గారు, ఎస్, ఆయన సైన్సెస్ చదువుతున్నారు కాకతీయ యూనివర్సిటీలో.
కానీ ఆయనకు Archaeology అంటే ఇంట్రెస్ట్ అనమాట. అయితే ఆయన పొలం ఉండింది, ఆయన పొలంలో దున్నుతా ఉంటే ఒక లెడ్ కాయిన్ బయటపడింది అనమాట. సో దానికి ఆయన Archaeology డిపార్ట్మెంట్కి వచ్చి పాపం చాలాసార్లు వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని అప్లికేషన్స్ పెట్టుకొని అంతా తిరిగి అక్కడ ఎక్స్కవేషన్ చేయడానికి గవర్నమెంట్ని ఒప్పించాడు అనమాట. అప్పుడు చాలా మంది అంటే అందులో మెయిన్గా శివనాగిరెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ ఉన్నారనమాట. అప్పుడు వీళ్ళంతా టీం అంతా వచ్చారు. వచ్చినప్పుడు పేపర్లో పడితే మా పక్క విలేజ్ that మా మండల్ కాబట్టి నేను రోజు వెళ్ళేదాన్ని అనమాట. నాకేం ఇన్విటేషన్ లేదు, జస్ట్ నా సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నేను వెళ్ళాను అనమాట. అప్పుడు స్కాలర్ని కదా, జస్ట్ ఎంఫిల్ స్కాలర్ని నేను అంతే. సో ఇంకా పార్ట్ వన్ అయిపోయింది, ఇంకా నేను సబ్మిషన్ కూడా రాలేదు, నేను ఢిల్లీలో జాబ్కి కూడా వెళ్ళలేదు అనమాట. సో అప్పటికి ఇంకా రోజు వెళ్తూ ఉంటే అక్కడ ఫస్ట్ ఏం జరిగింది, ట్రయల్ రన్ చేశారు. వేసినప్పుడు అక్కడ ఒక చిన్న బుద్ధిస్ట్ అంటే బౌద్ధ స్తూపం దొరికిందండి. ఆ తర్వాత బుద్ధ బొమ్మ ఇంత ఇంత ఉంటుందన్నమాట, బుద్ధ బొమ్మ దొరికింది. ఆ తర్వాత అంటే ఇటుకలతో కట్టిన బౌద్ధ స్తూపము. తర్వాత మళ్ళీ మేము మేమందరం వెతుకుతున్నప్పుడు తర్వాత ఒక గుట్టలు ఉంటాయి అక్కడ. ఆ గుట్టలలో వెళ్ళిన వెళ్ళి మేము వెతకడానికి వెళ్ళినప్పుడు ఆ హిల్స్లో దాంట్లో ఆదిమ మానవుడు యాభై వేల సంవత్సరాలకి పూర్వం ఫిఫ్టీ థౌజండ్ అరౌండ్ ఇంకా ముందే అనుకోండి, ఆదిమ మానవుడి ప్రాచీన నాగరికతకు సంబంధించిన అంటే వాళ్ళు ఏముంటాయి కదా రాతితో గుడ్డల్లాగా చేసుకోవడం, క్లీవ్స్ అంటారు వాటిని, చాపర్స్ అంటారు, అట్లా ఉంటాయి కదా, అలాంటి గుడ్డలు లాంటిది ఒకటి, కొన్ని పెంకులు అలాంటివన్నీ దొరికినాయన్నమాట అక్కడ, క్లీవర్స్ అవి ఇవి అన్న అట్లాంటివి. సో అది ఐడెంటిఫై చేశాము. తర్వాత మేము యాక్చువల్గా బుద్ధిస్ట్ సైటే ఉంటుంది అనుకొని వెళ్ళిన వెళ్ళాం, కానీ చుట్టుపక్కలంతా పరిశీలిస్తే మాత్రం ఆదిమ మానవుడికి సంబంధించిన ప్రీ హిస్టారిక్ ఎవిడెన్సెస్ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇంకొక విషయం చెప్పాలి, మా ఊర్లో కూడా ఉంటుంది ఒకటి, చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నేనైతే ఆ మాట కావాలని అన్నాను. అది నిజంగా మా ఊర్లోనైతే అలాగే పిలుస్తారు దాన్ని, లంజబోడు అంటారు. ఎందుకు అంటే అక్కడికి అమ్మాయిలను కూడా ఎవరిని వెళ్ళనీయకపోయే వాళ్ళు అనమాట. నేనైతే నా లైఫ్లో ఇంతవరకు అక్కడ చూడలేదు. మా ఫాదర్కి ఇట్లా వీళ్ళందరూ జెంట్స్ వెళ్ళి అక్కడ పడుకొని అంటే కార్డ్స్ ఆడుకోవడాలు లేదంటే తాగడాలు అలా చేస్తారంట. అక్కడ ఒక బెడ్ ఉంటుందంట, రాతి పరుపు. ఊళ్ళోనైతే అమ్మాయిలనైతే అక్కడికి వెళ్ళనివ్వరండి. అది ఇంతవరకు అయితే నేను చూసే ప్రయత్నం చేయలేదు, నేను చూడలేదు. సో ఇప్పుడైతే ఊరి నుంచి వచ్చేస్తాం కదా, తెలియదు. అంటే ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే ఆ బౌద్ధ సంఘంలో ఎప్పుడైతే స్త్రీలు ప్రవేశించారో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగాయి అక్కడ అని చెప్పి దానికి అలాంటి పేరు వచ్చింది అనమాట. సో అందుకనే ఇల్లీగల్ యాక్టివిటీస్కి అది నిలయం కాబట్టి అక్కడికి మామూలు అంటే మంచి ఫ్యామిలీస్ నుంచి అమ్మాయిలని అది అక్కడికి వెళ్ళనివ్వరు అనమాట. సో అలాగా అంటే ప్రాచీన నాగరికత బౌద్ధం అదంతా విస్తరించింది అనడానికి కారణం ఒకటి. దీని తర్వాత ఏమైందంటే యాక్చువల్గా శాతవాహనులు ముప్పై రెండు కోట గోడలను కలిగిన సామ్రాజ్యాన్ని నిర్మించారని మెగస్నిస్ రాశారని, పాహియాన్ వాళ్ళంతా రాశారని దాంట్లో ఉన్నప్పుడు ఆ తర్వాత ఒక ప్రాజెక్ట్ కూడా చేశారనమాట Archaeology వాళ్ళు. ఎంతవరకు నిజం తెలుసుకుందాము, ముప్పై రెండు కోట గోడలు కలిగిన సామ్రాజ్యాన్ని శాతవాహనులు నిజంగానే పరిపాలించారా అనేది. సో ఇక్కడ అప్పుడు మనకి ఏం తెలుస్తుంది, బుద్ధిస్ట్ రిలీజియస్ Archaeology అన్నమాట అది యాక్చువల్గా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది, ప్రీ హిస్టారిక్ Archaeology కూడా బయటపడింది అనమాట. ఇలా సెపరేట్ సెపరేట్గా మనకి చాలా కైండ్స్ ఆఫ్ Archaeology ఉంటుంది. మరి బొటానికల్, జువాలజికల్ అంటే నేను నిన్న చెప్పాను కదా, బొటానికల్ అంటే ఒక చెట్టు దొరికినప్పుడు దాన్ని బట్టి మనం అక్కడ ఉన్న నాగరికత ఎంతది కూడా మనం అంచనా వేయచ్చు. ఎందుకంటే ఇలా స్లైసెస్గా కట్ చేసినప్పుడు అక్కడ దానికి ఒక్కొక్క లేయర్ ఫామ్ అవుతుంది. ఆ లేయర్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్కి ఒక ఒక లేయర్ కలర్ మారుతుంది అనమాట. దాన్ని బట్టి ఆ కలర్స్ని బట్టి ఎల్లో అయితే ఇంత, గ్రీన్ అయితే ఇంత, బ్రౌన్ అయితే ఇంత అని ఉంటుంది అనమాట. ఆ లెక్కలు అవన్నీ నేను తర్వాత చెప్తాను. సో అలాగా దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. అలాగే ఇప్పుడు రాఖీ గర్హి మేము స్టూడెంట్స్తో వెళ్ళాము. సో రాఖీ గర్హి ఇండస్ వ్యాలీలో చాలా పెద్ద సిటీ అనమాట. అక్కడ సిక్స్ మౌంట్స్ ఉన్నాయి. నేను ఫోటోలు అవన్నీ కూడా తర్వాత షేర్ చేస్తాను మీకు అందరికీ. నేను స్వయంగా తీసిన ఫోటోలు. అక్కడ టైల్స్ వేసుకున్నారు ఆ రోజులలోనే కూడా. అది నా డిపార్ట్మెంట్లో ఉంది. సీల్స్, వాళ్ళు మాకు ఇచ్చిన సీల్స్ అండ్ టైల్ ఒక ముక్క అనమాట. అంటే అక్కడ ఏంటి, ఒక పట్టణం ఏ విధంగా ఈ రోజు హైదరాబాద్ సిటీ ఏ విధంగా ఉంది, అండర్ డ్రైనేజ్ ఇదంతా కూడా అక్కడ ఉందన్నమాట. అవన్నీ కూడా అప్పుడు ఏమనుకోవాలి మనము అంటే వేదిక్ బిఫోర్ అనమాట సింధు. సో అక్కడ రకరకాల Archaeology ఉంటుంది. ఎందుకు అంటే ఒకవైపు ప్రీ హిస్టారిక్ కావచ్చు, ఒకవైపు వేదిక్ కావచ్చు, ఒక బౌద్ధిజం కూడా మనకు. నాకు కొన్ని పాకిస్తాన్ నుంచి సింధు టూరిజం బోర్డు నుంచి, అంటే నేనేమి వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నానండి, జస్ట్ ఫ్రెండ్షిప్లో నేను స్టూడెంట్స్ కోసము నాకు ఆ మొహెంజోదారో హరప్ప నాగరికతలకు సంబంధించి నేను ఫొటోస్ తెప్పించుకున్నాను. నా కూడా షేర్ చేస్తాను ఎంత ఒరిజినల్గా అంటే అక్కడ ఒక బౌద్ధ అదే మౌండ్ మీద బౌద్ధ బుద్ధిస్ట్ ఇది మనకు కనపడుతుంది అనమాట. యాక్చువల్గా కూడా దానికి సర్వే చేయడానికి కారణం కూడా బుద్ధిస్ట్ ఏదైనా దొరుకుతుందేమోనని మాత్రమే సర్వే చేశారు ముందు. సో ఇలాగా so much of kinds of archaeology ఉంటుంది. వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ కదా. సో ఏదైనా మనం ఎంచుకోవచ్చు. ద్వారక ద్వారక సముద్రంలో మునిగిపోయింది, అది అండర్ వాటర్ Archaeology కదా. సో అలా అనమాట. అంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ Archaeology ఉంటుంది. ఎక్కడైనా మనం దేంట్లోనైనా మనం ఉపాధి కాస కాకపోతే ఉపాధి పొందొచ్చు. కానీ ఎప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దానికి పర్టిక్యులర్ కోర్సులు మన సౌత్ ఇండియాలో చేసే కోర్సులు దాదాపుగా దానికి సరిపోవు అనమాట. సో మళ్ళీ మనం ఇక్కడ పీజీ చేసాం కదా అంటే ఆ సబ్జెక్ట్ నథింగ్ నాలుగు వేసుకోవడానికి కూడా పనికిరాదు. సో మళ్ళీ జస్ట్ బేసిక్స్ నేర్చుకోవడానికి పనికొస్తుంది అంతే. మళ్ళీ మనం నార్త్ ఇండియాలో సబ్జెక్ట్ చేసి ఆ తర్వాత దాంట్లో అక్కడ మనం సెటిల్ అవ్వచ్చు అనమాట. ఏ ఏది కావాలనుకుంటే, మనం ఏ ఫీల్డ్ కావాలనుకుంటే మళ్ళీ ఆ ఫీల్డ్ కోసం ప్రత్యేకంగా మనం కోర్సెస్ చేసి చాలా అద్భుతంగా రాణించవచ్చు. అద్భుతమైన జీవితం ఉంటుందన్నమాట. So thank you one and all.